2025 అక్టోబర్ 18 6:41 ఉదయం రోజు గురు అతిచార ఫలితం అనేది ప్రారంభమవుతుంది. గురు భగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నారు. కర్కాటక రాశి గురు భగవానునికి ఉచ్చస్థానం అని కూడా చెప్పచ్చు. అంటే శక్తి, దయా, జ్ఞానం అత్యధికంగా ఉండే ఒక స్థానం అని కూడా చెప్పచ్చు. అతిసార గమనం అంటే గురు భగవానుడు తన సాధారణం కంటే కూడా చాలా వేగంగా కదిలి ఫలితాలు కూడా త్వర త్వరగా వస్తాయి. దానివల్ల స్థిరత్వం కూడా తక్కువగా ఉంటుంది. ఈ కాలం వచ్చేసి గురు భగవానుడు 2025 అక్టోబర్ 18 నుండి 2026 ఏప్రిల్ 28 వరకు సుమారుగా 192 రోజులు, 6 నెలల 10 రోజుల పాటు ఉంటారు. తర్వాత తన యొక్క సహజ గమనానికి ప్రవేశించి ఫలితాలు స్థిరంగా ఇస్తుంటారు. ఇందులో మేషరాశి వారికి కర్కాటక రాశి అంటే నాలుగో ఇల్లు సుఖస్థానం. ఇది తల్లి, కుటుంబ సభ్యులు, వాహనం, ఇల్లు, విద్య, గృహ సౌఖ్యం వంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది. గురువు నాలుగో ఇంట్లో దృష్టి చూపడం వల్ల మూడు భావాలుగా ఉన్నాయి. ఎనిమిదో ఇంట్లో వృశ్చికం, గుప్త లాభాలు అత్యధికంగా ఉంటుంది. 10వ ఇంట్లో మకరం, వృత్తి ఉద్యోగ కీర్తి ఉంటుంది. 12వ ఇంట్లో మీనం, మోక్షం ఉంటుంది. విదేశీయ సంబంధాలు లేదా ఉద్యోగ రీతిగా కానీ విదేశీయ వాణిజ్యం పట్ల కానీ చాలా బాగుంటుంది. గురు అతిసార ఫలితాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉందంటే ఆల్రెడీ అర్ధాష్టమ శనిలో ఉన్నారు. ఓకే, గురు గమన ప్రారంభం 18వ తారీఖున అవుతుంది. కర్కాటక రాశి ఉచ్చస్థాయి. ధనుసు రాశి వారికి 8వ ఇల్లు ఆయుర్భావం మీద కూర్చొని ఉంటుంది. ఇది ఆరోగ్యం, గుప్త లాభాలు, అన్వేషణ, మార్పులు, ఆధ్యాత్మిక అనుభవాల మీద ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఉంటుంది. ధ్యానం, యోగం, మోక్షం ఇవన్నీ కూడా ప్రయత్నం చేసుకోండి. తీర్థయాత్రలు చేయండి. పాత పెట్టుబడుల ద్వారా కాస్త లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిశ్రమంగా పొందుతారు. వారసత్వం లేదా పితృఆస్తితి లాభం ద్వారా కోర్టు కేసు నడవడమో గొడవలు అనేవి ఉండడం, కూర్చొని సామరస్యంగా తెచ్చుకుంటే మంచిది. కుటుంబంలో సఖ్యత, తల్లిదండ్రులది సంతోషం ఉంటుంది. విదేశీ యాత్ర వల్ల అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశీయ పెట్టుబడులు, విదేశీయ వ్యాపారం ద్వారా కూడా అనవసర భయాలు రావచ్చు.
ఖర్చులు కొంత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు. మిశ్రమ ఫలితంగా ఉంది. వృత్తి వ్యాపారాల వారికి కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఒక్కసారి బాగుంటుంది, ఒక్కసారి బాగుండదు, ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుంటుంది. తర్వాత మే తర్వాత స్థిరమైన తర్వాత గురు భగవానుడు యోగంగా ఉన్నాడని కూడా చెప్పచ్చు. మీరు చేయవలసినటువంటి పని అంతా కూడాను గురు భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి, శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది, గురు భగవానుడు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ గురు భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి. ఒక 16 ప్రదక్షిణాలు చేయండి. దత్తాత్రేయ స్వామి లేదా దక్షిణామూర్తి స్వామి వారికి ప్రార్థన చేయండి. పసుపు ఒత్తితో దీపం వెలిగించండి. మీరు ఎక్కువ శాతం పసుపు వస్త్రాలు ధరించండి. పసుపు పుష్పంతో పూజ చేయండి. నోరు అదుపులో పెట్టుకోండి. సమాజంలో ఎవరికైనా మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి 1కి 4 సార్లు ఆలోచించి పెట్టండి. విజయోస్తు. గురు యొక్క అతిసార ఫలితంలో మీనరాశి వారికి ఎలా ఉంది అని అంటే, గమన ప్రారంభం వచ్చేసి అక్టోబర్ 18, కర్కాటక రాశి వారికి ఉచ్చ స్థితి. మీనరాశి వారికి కర్కాటక రాశి అంటే 5వ ఇల్లు. పుత్రుడు, విద్య, ప్రేమ, సృజనాత్మకత, జ్ఞానం ఇవన్నింటి మీద కూర్చొని ఉంటుందన్నమాట. విద్యార్థులకి ఇది అత్యంత శుభ సమయం. మీకు 7.5 శని ఉన్నా కూడా మీనరాశి వారికి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు. మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందబోతున్నారు. ఈ యొక్క 192 రోజులు గురు భగవానుడు వల్ల మీకు మంచి మంచి అవకాశాలు బాగున్నాయి. ఆధ్యాత్మిక జ్ఞానం పెరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత విద్య కోసం, స్కాలర్షిప్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది చాలా మంచి సమయం. విదేశాల్లో చదువుతున్నటువంటి వాళ్ళకి కూడా చక్కటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ ప్రేమికుల మధ్య వాళ్ళకి కొంచెం మాట పట్టింపులు ఎక్కువ విడిపోయిన వాళ్ళందరూ కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. వివాహం అయ్యి విడిపోయిన వాళ్ళకి కూడా ఇది కలిసి వచ్చే సమయం ఉంది. మళ్ళీ కలుసుకుంటారు దంపతులు. 9వ ఇల్లు గురువు యొక్క దృష్టి కారణంగా విదేశీయ ప్రయాణాలు లేదా దూర ప్రాంతపు ప్రయాణాలన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కులదేవత, ఇష్టదేవత యొక్క ప్రార్థన చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఇంట్లో వ్రతాలు, పూజలు, అనుష్ఠానాలు పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. గౌరవం పెరుగుతుంది. 11వ ఇంట్లో దృష్టి ఉండడం వల్ల లాభం పెరుగుతుంది. ఆర్థికంగా, వ్యాపారంగా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. పాత స్టాక్స్ అన్ని కూడా క్లియర్ అయ్యి కొత్త వ్యాపారం బాగా ముందుకు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ గొడవలన్నీ కూడా తొలగిపోతుంది. అన్నిటికంటే ముందు ఫస్ట్ గురు భగవానుడు మీనరాశికి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. మంచి మంచి ఫలితాలు. ఇటు శని ఇబ్బంది పెట్టినా గురు యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాల్లో గట్టెక్కుతారు. వృత్తిపరంగా అనుకోని ట్రాన్స్ఫర్స్ రావచ్చు, లేదా ఉన్న ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారచ్చు, ఉన్న ప్రాంతం నుంచి, ఉన్న ఊరు నుంచి, ఉన్న దేశం నుంచి ఇంకొక చోట కూడా మారే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. అంటే స్థాన చలనం 100కు 100% కనబడుతుంది. స్థిరత్వం వచ్చేసి మే తర్వాత స్థిరమైనటువంటి ఫలితాన్ని గురు భగవానుడు ఇవ్వబోతున్నాడు.
గృహ కట్టుకొని పర్మిషన్ కోసం ఆగిపోయి ఉన్నదంతా కూడా క్లియర్ అయిపోయి గృహప్రవేశ యోగం కూడా ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలను పొందుతారు. పసుపు ఒత్తులతో దీపం వెలిగించండి. దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి. దత్తాత్రేయ ప్రార్థన ఎక్కువ చేస్తూ ఉండండి. మంచి దీక్షలు అంటే దేవతా దీక్షలు ఏమైనా తీసుకోండి. విద్యార్థులకి పుస్తకాలు, వస్త్రాలన్నీ కూడా దానం ఇవ్వండి. మీ యొక్క పిల్లల మీద వారి యొక్క చదువుల పట్ల దృష్టి పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఓవరాల్ గా తీసుకుంటే 70% గురు భగవాన్ యొక్క ఫలితం మీనరాశి వారికి ఉంది. అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. విజయోస్తు.